Hi hello friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్ అందరిది? Happy Friday. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఒక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఎగ్ కర్రీ, మీకు వెరైటీ కర్రీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దానిలో అయితే 6 ఎగ్స్ తీసుకున్నాను. 6 ఎగ్స్, ఇదేం పాడవలేదు, మంచిదే. 6 అయితే తీసుకున్నాను. కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం జీరా పౌడరు, కొంచెం మెంతులు ఆవాల పౌడరు, కొంచెం మిరియాల పౌడరు, ఇవన్నీ వేసి బాగా గిలకొట్టేసుకున్నాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసేసుకున్నాం. ఈ ఎగ్స్ మొత్తం అన్నీ ఇలా గిలకొట్టేసుకున్నాం. అన్నీ వేసాను పౌడర్లో, చూపించా కదా. ఇలా మొత్తం షేక్ అయింది. దీన్నైతే ఆవిరి మీద వండుకుందాం. ఫస్ట్ దీన్ని ఆవిరి మీద వండుకోవాలి, చూపిస్తాను అది కూడా. దీనిలో అయితే కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. దీనిలో ఆయిల్ వేసాను ప్లేట్కి. ఇదైతే మనం ఆవిరి మీద వండుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే పెట్టాను, కింద స్టాండ్ పెట్టాను. ఈ ఎగ్గు మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇది ఇందులో వేసుకొని ఇలా ఆవిరి మీద పెట్టేసుకుందాం. దీనిలో పెట్టేసుకుందాం. ఇదైతే ఆవిరి మీద పెట్టుకున్న, కింద వాటర్ వేసాను దీనిలో కళాయిలో, దాని మీద స్టాండ్ పెట్టాను. ఈ ఆయిల్ రాసుకొని ప్లేట్లో ఇది ఎగ్గు అంతా వేసాను కదా, అది ఆవిరి మీద ఉడకాలి. ప్లేట్ పెట్టుకుందాం దీని మీద. ఇది కూడా పెట్టేసుకుందాం. ఓకే, అది ఉడుకుతూ ఉండిద్ది. మనం మసాలాలు పట్టేసుకుందాం. గ్రేవీ కొరకైతే ఇవన్నీ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదా. మనం ఆకులు వేసుకుంటే తినకుండా పడేస్తాం కర్రీలో ఆకులు. అలా ఆకులు వేసుకోకుండా ఇలా మిక్సీతో పాటు పట్టేసుకున్నాం అనుకో అన్నిటితో, అవి మొత్తం పేస్ట్ అయింది కదా. కరివేపాకు కూడా మన బాడీకి వెళ్ళిద్ది. కరివేపాకు, పచ్చి కొబ్బరి, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్. ఆనియన్స్ కూడా ఎక్కువ వేస్తున్నాను. తాలింపులో ఎన్నో వేయను, కొంచెమే వేస్తాను లైట్గా. ధనియాలు, చెక్క, లవంగాలు ఇవి కూడా మొత్తం వేసేసుకుందాం ఇందులో. ఇవి మిక్సీ పట్టేసుకుంటాను. నేను కర్రీకైనా తాలింపు పెట్టేశాను, ఎండుమిర్చి వేసాను, పోపులన్నీ. మనం egg curry ఎప్పుడూ ఒకలాగే చేసుకున్నా కూడా ఇలా ట్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే అవుతుంది. నేనైతే ఇది మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రేవీ, ఇది గ్రేవీ కోసం అన్నీ మిక్సీ పట్టేసాను. ఒక ఆలు కూడా తీసుకున్నాను, ఒక ఆలు కూడా వేస్తాను ఫ్రెండ్స్. తాలింపు అయితే కాలింది. ఒక ఆలు వేస్తున్నాను. ఆనియన్స్ వేసాను, కరివేపాకు వేసాను. వేస్తే కాస్త ఏగనిద్దాము. ఈ ముక్కలు అయితే వేగుతుంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. మనం ఎగ్ దానిలో వేసాం కదా సాల్ట్, ఇంక తక్కువ వేసుకోవాలి. ఈ గ్రేవీ కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగనీయాలి, ఇది కొంచెం ఎర్రగా వేగాలి. ఇదైతే వేగుతుంది ఫ్రెండ్స్. మీకు ఒక సీక్రెట్, దీనిలో అయితే నేను చింతపండు వేయను, ఏం వేస్తానో మీకు చూపిస్తాను తర్వాత. ఇప్పుడు ఎగ్ పులుసు కదా మనం చేసేది, మరి పులుపు కావాలి కదా, అందుకని ఏం వేస్తానో మీకు తర్వాత చూపిస్తాను. మీకు సీక్రెట్ అనమాట అది, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎలా ఉడుకుతుందో, పైదాకా పొంగింది, అయిపోయింది ఆల్మోస్ట్. కర్రీ అయితే వేగుతుంది. ఇందులో కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసాను, 2 ఆకులు. ఇదైతే వేగింది.
ఇదైతే వేగింది కదా, ఇందులో కారం వేసుకుందాం. మనం ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండాలి. ఎగ్ పులుసు ఎప్పుడు ఒకలాగే పెట్టుకోకూడదు, ఇలా కూడా చేసుకుంటే బాగుండిద్ది. ఫిష్ పులుసు ఎలా పెట్టుకుంటాం సేమ్ అలానే ఇది కూడా ఫిష్ పులుసు లాగానే. మనం ఫిష్ పులుసు ఎలా చేసుకుంటాము, గ్రేవీ మొత్తం వేసి, అలా ఇది ఎగ్ పులుసు. కారం అయితే వేసుకున్నా కదా, కొంచెం వేగనిచ్చుకుందాం. కారం పచ్చి వాసన వస్తుంది లేకపోతే వేయకపోతే. ఆలు కూడా వేసానులే బాగుండిద్దని, ఒకటే వేసాను ఆలు. ఇదైతే ఏగుతూ ఉండిద్ది. ఇదైతే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని పీసెస్ కట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే వేగింది ఫ్రెండ్స్. మీకు సీక్రెట్ చెప్తాను కదా, ఆ సీక్రెట్ ఏంటో చెప్పానా? ఇవి ఏమంటారు, మామిడికాయ ఒరుగులు ఉంటాయి కదా, మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం సాల్ట్ పసుపు కలిపి ఎండబెడతాము. ఇవి మామిడి ఒరుగులు అంటారు వీటిని. వీటిని అయితే ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇవి వేసుకుందాం ఇందులో. ఇంకా మనకు చింతపండుతో పని లేదు, ఇంకా అవే ఈ మామిడి ఒరుగులే మనకు పులుపు సరిపోతుంది. అదే సీక్రెట్. కొంచెం వాటర్ వేసుకుందాం, ఇంకా కొంచెం వేసుకుందాం వాటరు. అవి ఉడకాలి కదా ముక్కలు, మామిడికాయ ముక్కలు ఉడకాలి కదా, అది ఉడుకుతూ ఉండిద్ది ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. చూడండి పీసెస్. ఇలా కట్ చేసుకోవాలి అన్నిటినీ. ఇవైతే పీసెస్ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ అలా కొన్ని ఆయిల్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో బాగుంటుంది, ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే గ్రేవీ రెడీ అవుతుంది.
ఇవి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక వాటిలో కలిపేసుకోవడమే కర్రీలో. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అయిపోయింది, తీసేసుకున్నాం. ఇదే ఫిష్ పీసెస్, ఫిష్ కర్రీ లాగా. ఇది ఫిష్ ముక్క అన్నమాట. ఎగ్గు దాన్నే ఫిష్ ముక్క అంటున్నా నేను. ఇది ఎగ్గు. ఓకే, ఇంక ఇవి కూడా వేసేసుకుందాం లాస్ట్లో. డిఫెరెంట్ ఐటమ్ అన్నమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా. కొంచెం టైం పట్టిద్ది, టైం అయితే పట్టిద్ది కొంచెం. దీన్ని కూడా ఇలా ఫ్రై చేసుకుందాం. ఫైనల్లీ అయిపోవచ్చింది ఇంక కర్రీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఎగ్ని మొత్తం అయితే కర్రీలో వేసేసుకుందాం. ఫస్ట్ అన్నీ ఇలా వేయించుకుంటే మనకి నీసు స్మెల్ లేకుండా ఉండిద్ది. ఎగ్గు స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకో స్మెల్ రాకుండా బాగుండిద్ది. ఇది డిఫెరెంట్ ఐటమ్. చూసారు కదా ఎలా ఉందో డిఫెరెంట్ ఐటమ్. దీన్ని అయితే ఇలా కలిపేసుకుందాం మనం. ఇంక ఇది ఉడకాల్సిన పని లేదు. ఫస్ట్ మనం బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్ని, బాయిల్ చేసుకుందాన్ని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఉడకాల్సిన పని లేదు. చూడండి ఎలా ఉందో కర్రీ, డిఫెరెంట్ కర్రీ.